ఈ వీడియోలు తీసుడు ఇక్కడ సెట్ కాదు ఇక. ఎందుకు అంటే ఏమైందంటే ఇప్పుడే ఈ ఫ్రంట్ యాంగిల్ నుంచి ఇది కాకుండా ఇట్లా నార్మల్గా బ్యాక్ కెమెరాతో వీడియో తీసుకుంటూ చేద్దాం చెప్దాం అనుకుని ట్రై చేసిన కొత్తగా. ఏమైంది, ఇట్లా రాగానే కార్ పాస్ అయింది, అటు వెళ్ళిపోతుంది. నెంబర్ ప్లేట్ ప్లేట్ ఖచ్చితంగా క్లియర్గా అనిపించింది. ఓకే బ్రో, అంతగానం ఎందుకు రా బాబు తలకే వాళ్ళ కొట్టుకుంటున్నావు, ఆడ మన క్లిప్ అని బ్లర్ అని ఏదాన్ని లేకపోతే ఆ పార్ట్ కట్ చేయొచ్చు కదా, అంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది ఇప్పుడు నాకు. మళ్ళీ అట్లా ఒక్కటి రాదు కదా, కంటిన్యూస్గా పోతున్నాయి. ఎన్ని కార్లు కట్ చేస్తాం, దాంట్లో నేనేమని పెట్టాలి, ఇది సెట్ కాదు. ఎందుకంటే ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, మనం కొంచెం కూడా అబ్జర్వ్ చేసుకోకుండా పెట్టినామంటే చాలా సివియర్ సివియర్గా ఉంటాయి పనిష్మెంట్లు. ఎందుకు అవసరమా, ఏదో దీనిలో వచ్చేది లేదు పీకేది లేదు మనకు, దానికోసం అంతా రిస్క్ చేసుకుంటా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూద్దాం, నేను వేరేదేమన్నా ట్రై చేస్తా. ఇది రిస్క్ ఇది నేను ట్రై చేసిన, అరే ఎట్లైనా కొంచెం తీసి పెడదాం రా అని. ఇక్కడ నువ్వు గల్ఫ్ కంట్రీస్లో ఎక్కడైనా కూడా మంది లేకముందే తీసుకుంటేనే సేఫ్ సెక్యూర్, ఏం ప్రాబ్లమ్స్ రావు. అదే నువ్వు మంది ఉండగా లేకపోతే ఇప్పుడు నీ తప్పు లేదు, నువ్వు తీసుకుంటున్నావు వీడియో, వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు అయినా కూడా సరే నువ్వు దాన్ని తీసేయాలి. లేదు నా తప్పేం లేదు, నా పాటికి నేను ఇట్లా వీడియో చేసుకుంటే వాళ్ళు వెనక నుంచి వచ్చారు, నా నాదేం తప్పు ఉంది ఓకే. కానీ అది మంచిగా అనిపించేది కొందరికి, దాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి. మనం వేరే కంట్రీస్ బతుకుతున్నాం కాబట్టి మనం ఎక్కడ ఏ అట్లెట్లా ఉంటుంది ఇట్లెట్లా ఉంటుంది అని మాట్లాడే రైట్ మనకు కూడా ఉండదు ఎక్కువ శాతం. తప్పు చేస్తున్నాం అని అని అనలేము, ఎందుకంటే ఇది యూఎస్ యూకే కంట్రీ లాంటివి కాదు కదా. సో కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి మనం కూడా దాన్ని కట్టుబడి ఉండాలి, రెస్పెక్ట్ ఇచ్చి ఉండాలి. సో అది సోది చెప్తూ సోది సొల్లు వీడియోస్ చెప్పచ్చు, కానీ నాకు అది అంత ఇంట్రెస్టింగ్ అనిపించే. ఏదో మొన్న జరిగినాయి చాలా ఉన్నాయి ఇన్సిడెంట్స్, అవన్నీ చెప్పుకుంటా ఏదో ట్రోలింగ్ వీడియోస్ లెక్క వేస్తే మంచిగా ఉంటుంది. కానీ కొందరు నచ్చది. ఎందుకంటే ఈడేంద్ర ఇట్లా చేస్తుండే వీడియోస్ అనేసి అట్లా ముందన్న వాడు సోది చెప్పుకుంటూ కొంచెం అన్న ఏదో వీడియో కాల్లో మాట్లాడినట్టు చాలామంది అన్నారు. ఎలా అయిందంటే మా ఊరు అతను కూడా అన్నాడు మా డాడీతో, సాయిప్రసన్న వీడియోస్ చేస్తుండే పక్క నుండి ముచ్చట్లు పెట్టినట్టు అనిపిస్తుంది వీడియోస్ చూస్తే అని ఆ పర్సన్ అన్నాడు. ఏమన్నా ఏదో కామెంట్ కూడా ఒక అతను కామెంట్ చేసినట్టు ఏదో ఏమో పెట్టిండు, నాకు ఐడియా లేదు. పెడితే నా కోపం వచ్చి నేను కూడా పెట్టిన. పెట్టిన తర్వాత సారీ బ్రో అట్లా కాదు, మీ వీడియోస్ కూడా చూస్తే నాకేదో వీడియో కాల్లో మాట్లాడిన ఫీలింగ్ వస్తుంది వీడియోస్, కొంచెం మంచి కదా, ఇట్లాంటి కంటెంట్ కాకుండా ఇంట్రెస్టింగ్ చేయొచ్చు కదా అని పెట్టిన. తర్వాత తప్పు అనుకోకు అని పెట్టిన. సో నాకు అప్పుడు మంచిగానే అనిపించింది. అయితే వాళ్ళు మనల్ని ఒక మంచి కన్సిడర్ చేస్తుర్రు, మనం కూడా మంచిగా వీడియోస్ చేస్తే బాగుంటుంది కదా, అసలు అది ఎట్లా చేద్దాం అనేది కొంచెం అర్థమవుతలేదు. చూద్దాం, కొంచెం చేంజ్ చేద్దాం కంటెంట్ని. అది ఎన్నో రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, అది అవుతలేదు. ఆల్మోస్ట్ నాలుగైదు నెలల నుంచి అవుతుంది అనుకుంటా. ఏ సోది ఇదే సోది, ఎప్పుడూ ఇదే చెప్తున్నా, చేసుడు లేదు పీకింది లేదు. ట్రై చేద్దాం, ఏదో ఒకటి కొంచెం గట్టిగా ట్రై చేద్దాం. టైం వస్తుంది దేనికి కూడా, ఆ టైం వచ్చిన రోజు కంటెంట్ కూడా ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. చూద్దాం, నేను కూడా అదే అనుకుంటున్నా, చూద్దాం. నాకు కూడా నచ్చలేదు, బట్ నేను ఏం చేయాలి, వీడియో పెట్టాలి కాబట్టి పెడుతున్నా. అది పెట్టాలని నాకు ఇట్లా సోది చెప్పుకుంటూ వీడియో చూస్తే నాకు కూడా ఐదుగురు పదిగురు మంది చూస్తే ఏం లాభం. మంచి కంటెంట్ ఉన్న వీడియో చూస్తే ఆడు కూడా చూసిన దానికి సాటిస్ఫాక్షన్ అవుతాడు, లేకుండా ఎవడు చూడడు. అది.